Right my dears, ఇంకోటి చూడండి, ఈ షుడ్తోనే ఇంకోటి చేయొచ్చు. ఇప్పుడు చూడండి, నేను వెళ్ళాలి అంటే I should go అన్నాం కదా, నేను వెళ్ళాలంటే I should go అన్నాం, నేను నేర్చుకోవాలంటే I should learn అన్నా, లేకపోతే నేను మాట్లాడాలంటే I should speak అన్నా. ఇప్పుడు నేనేమంటాను అంటే వీటిని ఇంటరాగేటివ్ చేస్తున్నా. ఇప్పుడు నేను వెళ్ళాలి అని అట్లా, నేను వెళ్ళాలా అంటున్నా. ఇప్పుడు చూడండి, నేను వెళ్ళాలి కాదు, నేను నేను వెళ్ళాలా, నేను వెళ్ళాలా, it's what is like interrogative, like questioning. So ఇప్పుడు దీన్ని ఏం చేయాలి సార్ అంటే ఏమి లేదు, నేను వెళ్ళాలి అంటే I should go కదా, ఇంతకుముందు వీడియోలో మనం చూసుకున్నాం. నేను వెళ్ళాలి అంటే I should go, నేను వెళ్ళాలి అంటే I should go కాస్త ఇప్పుడు నేను వెళ్ళాలా అన్నప్పుడు ఏం చేయాలి సార్ అంటే ఏమి లేదు, I should go కాస్త ఈ రెండింటిని కొంచెం ప్లేసెస్ మార్చుకోండి, హెల్పింగ్ వర్బ్ అలా పోస్తే I should go కాస్త should I go, should I go, నేను వెళ్ళాలా. ఎందుకు వెళ్ళాలి సార్ అంటే ఎందుకంటే వై కదా, వై ముందర పెట్టండి, మొత్తం కొట్టండి, why should I go. ఎక్కడికి వెళ్ళాలి, వేర్ should I go. ఎలా వెళ్ళాలి, how should I go. ఎన్నిసార్లు వెళ్ళాలి, how many times should I go అన్నాం. నెక్స్ట్ చూడండి, నేను నేర్చుకోవాలి అంటే మనం బేసిక్గా ఏమన్నాం, I should learn అన్నా. నేను నేర్చుకోవాలంటే I should learn అన్నా. నేను నేర్చుకోవాలంటే I should learn అన్నా. ఇప్పుడు దాన్ని క్వశ్చన్ చేస్తున్నా, నేను నేర్చుకోవాలంటే I should learn. ఇప్పుడు నేను నేర్చుకోవాలి అని అంటే నేను నేర్చుకోవాలా, నేను నేర్చుకోవాలా, నేను నేర్చుకోవాలా అని క్వశ్చన్ అడిగినప్పుడు ఏం చేయాలి సార్ అంటే ఈ I should లర్న్ని ఏం చేయొద్దు, ఈ రెండు ప్లేస్లు మార్చండి, ఇది ఇట్టా అది అట్టా. అంటే should I, should I learn, నేను English నేర్చుకోవాలా, should I learn English, నేను నీ నుంచి నేర్చుకోవాలా, should I learn from you, ఎందుకు నేర్చుకోవాలి, why should I learn, ఎలా నేర్చుకోవాలి, how should I learn, how should I learn, ఎక్కడికి నేర్చుకో, ఎంతవరకు నేర్చుకోవాలి, to what extent should I learn, to what extent should I learn. Next చూడండి, నేను ఫైట్ చేయాలి అన్న, లేకపోతే ఇది చూడండి నేను తీసుకుంటాం, నేను ఫైట్ చేయాలంటే I should fight. నేను ఫైట్ చేయాలి అంటే బాగా చూడండి, నేను ఫైట్ చేయాలంటే I should, I should fight కదా, నేను ఫైట్ చేయాలంటే I should fight. ఇప్పుడు దీన్ని క్వశ్చన్ చేద్దాము, నేను ఫైట్ చేయాలన్నా అంటే ఈ రెండు ప్లేసులు మారితే should I fight, నేను ఫైట్ చేయాలన్నా should I fight, ఎందుకు ఫైట్ చేయాలి, why should I fight, ఎందుకు అనవసరంగా ఫైట్ ఫైట్ చేయాలి, why should I fight unnecessarily అని, ఎన్నిసార్లు ఫైట్ చేయాలి సార్ అట్లా, how many times should I fight with this people and right, let us understand. Next చూడండి, నేను అద్భుతాలు చేయాలి, I should do wonders, నేను అద్భుతాలు చేయాలి, should I do wonders in my life అంట. లేదా నేను మారాలి అంటే I should change, నేను మారాలి అంటే I should change. ఇప్పుడు దాన్ని క్వశ్చన్ చేద్దాం, నేను మారాలా, should I change, ఎందుకు మారాలి sir, why should I change, ఎలా మారాలి sir, how should I change, ఎన్నిసార్లు మారాలి sir, how many times should I change this one, ఎవరి కోసం మారాలి sir, for whom should I change, ఎవరితో మారాలి, with whom should I change. Got my point? So ఇట్లా నేను నేర్చుకోవాలంటే I should learn, నేను నేర్చుకోవాలా should I learn, నేను వెళ్ళాలంటే I should go, నేను వెళ్ళాలన్నా should I go. So ఏం లేదు, I should go కాస్త I should, I should go కాస్త I should go, I should go కాస్త should I go అవుతుంది. Should, should I go, నేను వెళ్ళాలంటే should I go, ఎందుకు వెళ్ళాలి, why should I go, ఎక్కడికి వెళ్ళాలి, వేర్ should I go, ఎలా వెళ్ళాలి, హౌ, ఎన్నిసార్లు, ఇలా ఇలా చేస్తే ఈజీ English. Thank you.